సమర్థ రామదాసుల వారు శిష్య సమూహంతో ప్రయాణం పాదయాత్ర చేస్తూ ఉన్నారు. దివ్యక్షేత్ర దివ్యక్షేత్రాలను సందర్శించ సందర్శించుట నిమిత్తమై తీర్థయాత్ర చేయుచుండగా అక్కడ కొంతమంది శిష్యులకు ఆకలి అవుతున్నది. ఒక చెట్టు కింద పండుకోనున్నారు. విశ్రాంతి తీ తీసుకొనుచుండగా మధ్యాహ్నం వేళలో ఆకలి అవుతుంది. అక్కడ ఒక చెరకు తోట వేసినారు. సమస్త సామ్రాజ్యమునకు మా గురుదేవులు కదా మహారాజు, శివాజీ చక్రవర్తి మంత్రి కదా, మాకేమి అడ్డు అనుకొని ఆ శిష్యులు నేరుగా వెళ్ళినారు. ఆ చెరుకు తోటలోకి వెళ్ళి మంచి పండు మాయు బాగున్నాయి, చెరుకు గడలన్నీ తీసుకున్నారు, బాగా కడుపు నిండా తిన్నారు. వాళ్ళు గురువు దగ్గర కూర్చున్నారు. అప్పుడు ఆ చెరుకు తోట యజమాని వచ్చినాడు, విషయం అంతా చూసినాడు, అంత నమిలి ఎక్కడంటే అక్కడ వేసినారు వాళ్ళు. ఆ విషయం అంతా గ్రహించి ఈ బ్రహ్మచారులు సర్వసంగ పరిత్యాగులు నా తోట నాశనం చేసినారని చెప్పి కర్ర తీసుకొని ముందు గురువుగారు బా ఎందుకంటే గురుదేవులు పండుకొని ఉన్నారు, గురుదేవుడు బాగా తిని పండుకున్నాడని చెప్పి వచ్చి గురుదేవుని ముందు కొట్టినాడు. వేపులు ఎక్కడంటే అక్కడ వాతలు పడ్డాయి. అందరినీ తలా దెబ్బ కొట్టినాడు. బాధపడుతూ వెళ్ళిపోయినాడు. నేరుగా శివాజీ చక్రవర్తి రాజ్యమునకు వచ్చేసిన తర్వాత సింహాసనం పైన కూర్చుండ పెట్టి అప్పుడు శివాజీ చక్రవర్తి సమర్థ రామదాసును సింహాసనం పైన కూర్చుండబెట్టి పాదపద్మములు కడిగి ప్రదక్షిణం చేసే సమయంలో ఒళ్ళు పైన వీపులన్నీ దెబ్బలున్నాయి. గురుదేవా, ఈ రాజ్యంలో నిన్ను కొట్టిన దుర్మార్గులు ఎవరో చెప్పండి, ఏదైనా శిక్ష విధిస్తాను అంటే నాయనా ఫలాని తోట యజమాని అని చెప్పినాడు. వెంటనే పిలుచుకొని వచ్చేసినారు. గురుదేవ, నువ్వు మహారాజు కదా, నీ ఆజ్ఞ కావాలి అతనికి శిక్షించడానికి, ఆజ్ఞాపించు గురుదేవ అన్నాడు. నైనా అతనికి భూమికి శిస్తు రకం కట్టాలి కదా, ఆ రకం ఆ శిస్తు మాపు చేయి నాయనా అని చెప్పినాడు గురువారు. ఎందుకంటే ఆ తోటను మనం తిన్నాం, ఆ పంటను తిన్నాం, నాశనం చేసినాం, అందుకోసము ఆ శిస్తు మాపు చేయమని చెప్పినాడు గురువుగారు. ఎంత సహనం చూశారా? అందుకోసమే గురవో నిర్మల శాంత సాధవో మితభాషిణ, మితభాషులుగా ఉండవలెను. కామక్రోధ వినిర్ముక్త, కామక్రోధ లోభ మోహ మదము మాశ్చర్యములు జయించిన వారులుగా ఉండవలెను. సదాచార జితేంద్రియ, సదాచార సంపన్నులుగా ఉండవలెను. సనకాది మహర్షులు ఏ మార్గంలో పయనించినారో ఆ మార్గంలో పయనించవలెను. అట్టి గురువులనే గురువులుగా భావించవలెను.
వైట్ రైస్ మామ అయిపోయింది.